Bro ఏంది బ్రో ఇక్కడ
హాయ్ అండి, మేము చిన్ని పెట్ స్టోర్ అండి, విఆర్సి మంది నెల్లూరు. సో మన దగ్గర ఈసారి ఏంటి అంటే డాగ్ షో సందర్భంగా అన్నీ మనము రిలీజ్ చేసాము. ఎగ్జాటిక్ బర్డ్స్, ఎగ్జాటిక్ యానిమల్స్ తీసుకొని వచ్చాము. దాంట్లో ఒక వెరైటీయే ఇవన్నీ మనకు ఉన్నాయి.
ఏం పేరు బ్రో దీన్ని?
ఇగువానా, ఇది ఇగువానా.
ఇగువానా? ఇలాంటివి కనిపిస్తే మేమంతా ఓసరు వాళ్ళు అనుకుంటాం.
లేదు లేదు, ఇది ఇక్కడెక్కడ కనిపించదండి. ఓన్లీ ఇది ఇంపోర్టెడ్ స్పీసీస్, ఇది సౌత్ అమెరికా నుంచి వచ్చింది. ఇది ఇక్కడ లోకల్ది కాదు ఇది. సో ఇది అరౌండ్ 8 months age ఇది.
ఏనా ఇది ఎంత పడుద్ది అన్న కాస్ట్?
ఇది 20-25,000 starting range, around 1 lakh దాకా పడుతుందండి.
20 ఇంకా హైట్ ఏమన్నా పెరగడం ఏదన్నా?
ఏదండి ఇది అరౌండ్ మనకి 8 kgs వస్తుంది వెయిట్.
ఇది ఎంతేనా?
ఇది 8 kgs weight వస్తుంది.
బోరనమ్మా బడం
ఇప్పుడు అరౌండ్ ఒక 400 grams ఉంటుంది అంతే తప్ప 8 kgs దాకా వస్తుంది వెయిట్.
కాదన్నా, ఇప్పుడు దీనికి ఫుడ్ ఎన్ని అట్టా? దీని
దీనికి ఓన్లీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఏం కరవదు, ఏముండదు.
కరవా విషయాలు గిషాలు ఏముందా? అంతేనా?
నాన్ వెనమస్, ఇవన్నీ నాన్ వెనమస్ అండి ఇక్కడ.
కాదన్నా ఇదంతే సరే, మరి అది
ఒక్క నిమిషం ఇట్రా. ఇది రాయల్ బాల్ పైథాన్ అండి, నాన్ వెనమస్ ఇది. ఇది ఏమందు, ఇది ఫుల్లీ ఫ్రెండ్లీ. ఇది అరౌండ్ 2 feet wait ఉంటుంది. ర్యాట్స్ ఓన్లీ ర్యాట్స్ తింటుంది ఇది.
దీనికి ఫుడ్ ఏమన్నా పెట్టాలంటే
ఓన్లీ ర్యాట్స్, వీక్లీ ఒక ర్యాట్ ఇచ్చేస్తే సరిపోతుంది దీనికి.
వీక్లీ వన్సా?
వీక్లీ ఒకసారి తింటుంది ఫుడ్. మళ్ళీ అది పాటీ వెళ్ళిన తర్వాత ఇంకొక ర్యాట్ ఇవ్వాలి మనం అట్లా.
ఇప్పుడు ఇంట్లో దొరికే ఎలుగు
ఆ ర్యాట్స్ అవి కాదు, ఇది ఇంపోర్టెడ్. ఇది ఫుల్లీ ఇది విత్ లైసెన్స్తో కూడా మనం పెంచుకోవచ్చు. ఇది యాజ్ ఏ పెట్ లాగా మనం పెంచుకోవచ్చు దీన్ని, ప్రాబ్లం లేదు.
ఇప్పుడు దీనికి అమ్ముతారన్న బయట? ఆ ర్యాట్స్ అన్ని బయట అమ్ముతారా?
మనీ మన దగ్గరే ఉన్నాయి, మనమే ఇస్తాం, మనమే సప్లై చేస్తాం.
స్టోర్లో కూడా ఉంటాయి, చిన్ని స్టోర్స్లో ఉంటాయా?
చిన్ని పెట్ స్టోర్లో మనం సప్లై ఇస్తాము, ప్రాబ్లం లేదు.
దీని పేరు ఏం పేరన్నా?
Royal ball python, python non venomous, fully friendly, non venomous.
Royal ball. దీంట్లో విషయం ఉండదన్న? Height Singamalai
చేయి పెట్టబాక, అట్ట చేయి పెట్టబాక,
అన్నా.
భుజం నిలబడదు. రాయల్ బాల్ పైథాన్ అండి, 2 feet ఉంటుంది ఇది.
కాదన్న అన్న ఇప్పుడు ఇది ఎంత వెళ్తుంది అన్న? ఎంత హైట్ వెళ్తుంది అన్న ఇది?
ఇది అరౌండ్ 7 feet వస్తుందండి, 7 feet వస్తుంది ఇది.
7 feet వస్తుందా? అబ్బా ఓ అమ్మ ఇదేంది ఇదే? ఎక్కడైనా తప్పించుకుంటే కనిపిని కూడా కనిపించేటట్లేదు కదన్నా.
కార్న్ పైథాన్ ఇది, corn snake, sorry corn snake ఇది.
pan పైన
ఇది ఇంపోర్టెడ్ అండి, లోకల్ది కాదు. ఇది నాన్ వెనమస్, ఫుల్లీ ఫ్రెండ్లీ.
ఎవరు ఎక్కడికైనా వెళ్తే జోబులు వేసుకుని వెళ్ళొచ్చా? కోపంగా ఉంటే జోబీ లేదు ఏదైనా ఇటు పెట్టన్నా ఒకసారి, కరవదు కదా అమ్మా.
అంతే, వేసుకోండి కావాలంటే, జోకులు ఉంటే అంతే కదా. కరవదు అది, మనం దూకేస్తుంది.
నాకు ధైర్యం ఉంది, నేను అందరు చెప్తుంటే ఏదో అనుకున్నా. అబ్బా ఏం పేరు అన్న దాని పేరు?
Corn python, corn python, corn python, corn snake, corn snake, corn snake.
corn పైతానా? దీనికి Food అన్నా స్వీట్ కార్నేనా?
తీసా.
స్వీట్ కార్నేనా దీనికి ఫుడ్?
దీనికి మైసే, పుట్టిన బేబీస్ పెట్టాలి దీనికి.
అవునా? ఇది ఎంత వెళ్తుంది అన్న? హైట్ వెళ్తుందా బాగా?
ఏదది? ఇది అంతే 7 ఫీట్ వస్తుంది, సేమ్ అదే లెంత్ వస్తుంది.
లావు కానీ ఎంత ఉంటుంది అన్న ఇప్పుడు దీనికి ఏజ్? అదే మంత్స్, డేసా?
ఇది 2 మంత్స్, ఇది 2 మంత్స్.
2 మంత్సా? ఎంత ఇప్పుడు వెనం ఏమి ఉండదు దీనికి, ఫ్రెండ్లీగా ఉండొచ్చా?
ఇదన్నీ వెనమే ఉండదు, ఫుల్లీ ఫ్రెండ్లీ ఇది
కావాలంటే భయపెట్టాలంటే భయపెట్టచ్చు.
అంతే.